Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా 7 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక ఓఆర్ఆర్ భూములు మినహా మిగతా వ్యవసాయ భూములన్నిటికీ కూడా రైతు భరోసా నిధులు జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ లోపల వ్యవసాయ భూములు పరిశీలిస్తున్నామన్నారు. ఇవి మినహా మిగతా వ్యవసాయ భూములకు రైతు భరోసా నిధులను మరొక 2 రోజుల్లో ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే విడతల వారీగా కూడా నిధులైతే జమ చేస్తూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాల్లో నిధుల జమపై మరొక కీలక నిర్ణయం తీసుకుందనమాట. అర్హులైన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులను విడతల వారీగా జమ చేస్తుంది. ఎకరానికి 2,000 రూపాయలను అదనంగా పెంచి మనకు గతంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల స్థానంలో ఇక్కడ 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు 5 ఎకరాల లోపు రైతు భరోసా సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక 6, 7, 8, 9, 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు అనే విషయాలతో కూడా మీకు ఇక్కడ మంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఆ విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా చేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు ఇప్పటి వరకు కూడా 5 ఎకరాల లోపు వ్యవసాయ భూమి ఉన్న రైతులకు నిధులైతే విడుదల చేశారు. తాజాగా మరో విడత నిధులను విడుదల చేయడానికి మరొక 2 రోజుల్లో మనకు వేస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 4 పైన 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులను 200 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేసినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంగా మనకు 2 విడతలుగా ఏడాదికి రైతు భరోసా ద్వారా ఎకరానికి 12,000 రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు జమ చేస్తామని చెప్పింది. అందుకు అనుగుణంగానే మనకు జనవరి 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని అమలు చేస్తే ఇప్పటి వరకు కూడా 54.74 లక్షల మంది రైతులకు 4,666 కోట్లకు పైగా నిధులను రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. తాజాగా మనకు 5 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి నేరుగా నిధులైతే జమ అయ్యాయి. మరి కొంతమంది రైతులకు సాంకేతిక కారణాలతో బ్యాంకు ఖాతాల్లో డబ్బులైతే పడలేదు. మరి ఈ సమస్యలను పరిష్కరించి త్వరలో వారి ఖాతాల్లోకి కూడా మనకు డబ్బులను అయితే వేస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. మరి రైతు భరోసా స్కీమ్ పైన మనకు రైతులందరికీ కూడా ఇది చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా మనకు గతంలో రైతు బంధు పొందినటువంటి రైతులైతే మనకు ఎటువంటి దరఖాస్తులు చేసుకోవాల్సిన పని లేదు, అక్కడ తీసుకోవడం కూడా లేదు. అయితే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చినటువంటి రైతుల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. ఇప్పుడు మళ్ళీ కూడా మీకు దగ్గర దరఖాస్తులు స్వీకరించవచ్చు. దాదాపు 3 లక్షలకు పైగా రైతులకు కొత్తగా దరఖాస్తు చేసినట్లు గతంలో మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయా లేదా అని కూడా ఆందోళన అయితే ఉండింది. అయితే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే వేసిందనమాట. ఇక దాదాపు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన 3 లక్షల మంది రైతుల ఖాతాలను పరిశీలిస్తున్నట్లు వ్యవసాయ శాఖ తెలిపింది. ఆయా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ రాగానే వారికి అప్పట్లో మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు గుర్తించి పంట పెట్టుబడి సాయం కూడా అందించేశారు. మరి డీబీటీ పద్ధతిలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి కాబట్టి రైతులు బ్యాంకుకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఇప్పటివరకు డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే. ఇక గతంలో రైతు బంధు వచ్చిన రైతులు ప్రత్యేకంగా మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, వారికి మామూలుగానే వచ్చేస్తుంది. ఇక ఎకరం లోపున్న రైతులకు పంట పెట్టుబడి సాయం అందించి తక్కువ విస్తీర్ణంలో ఉన్న భూముల నుంచి మొదలు పెడితే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న భూములకు నిధులైతే విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు రైతు భరోసా ద్వారా మన తెలంగాణ ప్రభుత్వం డబ్బులను అయితే అందిస్తూనే ఉంది. రైతులైతే ఈ డబ్బుల ద్వారా అంటే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి మీరు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులను వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ నిధులు అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే 5 ఎకరాల లోపు పూర్తి స్థాయిలో డబ్బులు వేసి ఇక 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా అందిస్తామని చెప్పినా కూడా దానికైతే ఇంకా ముందుకెళ్ళలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించేందుకు కసరత్తులు అయితే మొదలుపెట్టారు. మరి ఇప్పటి వరకు కూడా 5 ఎకరాలకి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు ఆగుంటుంది. మరి ఇలా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా రైతుల సంక్షేమం కోసం మనకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత ఎక్కువగా ఇక్కడ సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల స్థానంలో మనకు 12,000 రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పీఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ 19వ విడత రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక 2,000 రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవి ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతుంది. ప్రతి రైతు కూడా కరెక్ట్గా ఉండి దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. రైతులకు మరెన్నో పథకాలను తీసుకొస్తారు ఇద్దరు సీఎంలు కూడా. మరి మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణలో అయితే మనకు రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి రైతు భరోసా ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో 10,000 ఇస్తుంటే ఇప్పుడు 12,000 రూపాయలు చేశారు. మరి డబ్బులు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి స్పష్టం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మరింత సమాచారం కోసం, రైతు భరోసాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం తప్పకుండా ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేయండి.